హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini's kitchen. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చూపించబోతున్నానండి. ఇది 60 రోజుల పైన నిల్వ అయితే ఉంటుంది. సేమ్ మనం అప్పటికప్పుడు చేసుకునే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అయితే వస్తుందండి. మనం బయట కొనుక్కునే డబ్బాల కన్నా మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలాంటి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అల్లం నేను ఇవి కేజీ 120కి తీసుకున్నానండి. అల్లము వెల్లుల్లి రెండు కలిపిచ్చారు. దీన్ని నేను వాటర్లో వేసి చిన్న చిన్న పాయలు ఇవన్నీ వాటర్లో వేసేసిన. మీకు కావాలి అని అనుకుంటే మంచిగా అల్లం అలాగే వెల్లుల్లి బయట విడివిడిగా అమ్ముతారండి. నేను రెండు కలిపి 120కి అయితే తీసుకున్నాను. అలాగే అల్లం కూడా మంచిగా వాటర్లో వేసి నానబెట్టుకుంటున్నా. ఎందుకంటే అల్లంలో ఉన్న మట్టి అంతా వచ్చేస్తుంది. తర్వాత మళ్ళీ మనం చెక్కుకున్నప్పుడు కూడా చాలా మట్టి వస్తుంది. అల్లాన్ని అయితే చాలా జాగ్రత్తగా మంచిగా కడుక్కోవాలండి. ఎందుకంటే మనకి మట్టి అనేది రావద్దు. చూసారు కదా, నేను అల్లాన్ని మొత్తం మంచిగా కడిగిన తర్వాత తొక్క తీసేసాను. అలానే వెల్లుల్లిపాయలు కూడా తొక్క తీసేసుకున్నాను. తొక్క తీసుకోకుండా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో అల్లం ముక్కలు అయితే వేస్తున్నానండి. ఈ చిన్న చిన్న ముక్కల కింద అయితే చేసుకుంటే మనకి మిక్సీ అనేది మంచిగా నలుగుతుంది. అలానే వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండటం కోసం మనము హాఫ్ టీ స్పూన్ పసుపునైతే వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకుని మనం పెట్టుకుంటే నిల్వ చాలా మంచిగా ఉంటుంది. ఆ టేస్ట్ కూడా పోదు, ఆ స్మెల్ కూడా పోదండి. నేనైతే ఇట్లానే ఇంట్లో చేసి పెట్టుకుంటాను. చికెన్ కర్రీలో కానీ మటన్ కర్రీలో కానీ చాలా ఈజీగా అయిపోతుంది. ముందుగా చేసి పెట్టుకోవటం వల్ల మనకి అంత ఇబ్బంది కూడా ఉండదు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయటం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం నాకు కలుగుతుంది. నేనైతే ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుని మనం ఆలుగడ్డ కూర, చిక్కుడుకాయ కూర, ఇంకా అన్నిటిలో నేను ఈ అల్లం వెల్లుల్లి పేస్టే వేస్తానండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.